ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
మందు విలువ మీకేం తెలుసు అంటూ మన ముందుకు వచ్చేస్తున్నారు మన Kadiri Kings. Let's welcome them.
మచ్చా, మనోళ్ళు నా నెంబర్ నుండి కాల్ లిఫ్ట్ చేయడం లేదు, నువ్వు తూరు చేసి రామ్మని మాట్లాడదాం.
హలో ఎక్కడ మచ్చా?
హలో, ఇంట్లో ఉన్నా మచ్చా.
టీ తాగి రాండ్రా అడ్డాలోకి.
హాయ్ మచ్చా.
హాయ్ అమ్మా.
హాయ్ హాయ్ మచ్చా.
హాయ్ రా. ఏరా ఎట్లెట్లున్నావు?
ఏంట్రా మీరే చెప్పాలరా ఏంటి విశేషాలు?
చెప్పాలరా నువ్వు.
కాకా చాయ్ చాయ్ లెగిజా.
ఇంకేంట్రా సంగతులు?
నాదేం లేదురా, మీరే చెప్పాలా.
ఏంట్రా రాత్రంతా పండుగ ఆన్లైన్ లో ఉన్నావు?
నైట్ అంతా నిద్ర పట్టలేదు మామ.
ఏమైంది
నైట్ అంతా కొట్టుకోవడానికి సరిపోయిందిరా, కొట్టుకోవడానికి సరిపోయిందిరా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
దోమలరా దోమలరా. మీరేమనుకున్నారా?
అనుకున్నాంలే.
ఓకే మామ. అయినా మీకు విషయం చెప్పాలరా.
అది
ఈ ఆడ క్యాన్సరు హార్ట్ బాయ్ తినేస్తాందిరా.
పెద్ద మాట అన్నాడు సరాడు.
అంటే ఏం లేదురా, అమ్మాయి చేతిలో మొగలు మోసపోతున్నారా.
దాని గురించి మనమే మాట్లాడుకోవాలా.
ఊరంతా తెలిసింది, ప్రపంచానికి కూడా తెలియబోతుంది. ఇప్పుడు నువ్వు చెప్తాను తినేస్తాంది తినేస్తాంది అని.
రే అమ్మా, నీకు మాట చెప్పాలరా?
చెప్పు మామా.
నేను రాత్రి నీ పాత ఫేస్బుక్ ఐడి రోడ్డు మీద తిరుగుతుందిరా, అది ఇద్దరు పిల్లలతో.
దాని గురించి ఎందుకులే మామ,
గతం గురించి వదలేంట్రా.
రే కానీ అమ్మా, నా ఎక్స్ని గుర్తు చేస్తూ ఉంటే కారిపోతుందిరా, కారిపోతుందిరా.
ఏం కారిపోతుందిరా?
కన్నీళ్ళు.
I think వాటో what.
మీరేమనుకున్నారా?
మేము
మేము అదే అనుకున్నాం లేరా.
సరే కానీ అమ్మా, లవ్ మ్యారేజ్ కి అరేంజ్ మ్యారేజ్ తేడా అంటారా?
లవ్ మ్యారేజ్ కి అరేంజ్ మ్యారేజ్ తేడానా? లవ్ మ్యారేజ్ కి అరేంజ్ మ్యారేజ్ కి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉందిరా బాబా. అరేంజ్ మ్యారేజ్ అనుకో, ఈ రోజు బెడ్ మీద పడుకుందామా సోఫా మీద పడుకుందామా అని మాట్లాడడానికి టైం వేస్ట్ చేసుకుంటారు. అదే లవ్ మ్యారేజ్ అయితే ఇప్పుడు బెడ్ మీద లేదా సోఫా మీద పడుకోవడం రా.
అయినా మామ, ప్రపంచంలో ఈ ఒక్క లక్షణం అమ్మాయిని మాత్రం వదులుకోకూడదురా.
ఒక్క లక్షణం ఏంటో చెప్పురా, తెలియక ఇన్నాళ్ళు వచ్చిన అమ్మాయిని అంతా పోగొట్టుకున్నాము.
చెప్తా చెప్తారా, అదేంటో తెలుసా? అందరూ వదిలిపెట్టి నీకు గట్టి పట్టుకుంటుంది అదేరా.
ఏంట్రా అది పట్టుకోవడము?
చెయ్యరా చెయ్యరా చెయ్యరా.
చెప్పు త్వరగా.
మీరేమనుకున్నారా?
ఏ చెప్తే కొడతారు, దరుముతారు మనకి ఇటు నుండి.
ఓకేరా మామ, సెట్టింగ్ చేద్దామా?
నిన్న మనం డబ్బులు కలెక్ట్ చేసుకున్నాం కదా, ఎవరితోనన్నా
అంతా
ఇచ్చినాం అంతా.
మామ రాత్రి ఖర్చు అయిపోయినాయి రవి.
సరే నా దగ్గర ఉన్నాయి, మీరు నైట్ ఇస్తానంటే నేను తెస్తా.
ఇస్తాం ఇస్తాం.
అయినా నాకు నమ్మకం లేదు మీరు
ఇస్తాం.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని బాగా బాగా
ఫ్రెండ్స్
నమ్మకమే జీవితం.
నైట్ ఏడుకంతా నాకు
ఇచ్చేస్తా.
ముందు ఎక్స్ట్రా కూడా పోయాలి, మాట మారకూడదు. సరే మీరంతా మన అడ్డా వెళ్ళిపోండి, నేను వెళ్ళి ముందు తెస్తా.
ఓకే మామ. ఈ మందు ఆకుంటే సాయంత్రం ఇచ్చినా పర్లేదు అంటాడు, మందు అయితే కావాలని తొందర పెడతారా. మూడు రోజులు ఆడుకున్నా
తాగాలని ఉంది మామ, మనం తాగుదామా. ఇదిగో మందు.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ.
మామా మనందరికి ఇష్టమైనది చికెన్ లాలీపాప్ లో ముందు లెక్క మటుకు మీరు ఇవ్వాలి, స్నాక్స్ అంతా నాది. చెప్పిన మాట గుర్తుకుంది కదా? నైన్టీ ముందు ఎక్కువ వస్తానన్నారు, మాట తప్పకూడదు. ఫస్ట్ నేను ఈ ట్యాంకర్ ఖాళీ చేసి ఈ ట్యాంకర్ దానికి వస్తా, నైన్టీ ముందు ఎగస్ట్రా పోసి పెట్టండి.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
కొడక ఈసారి కానీ ఓపెన్ చేసినారంటే పగిలిపోయింది. ప్రతిసారి మీరు ఓపెన్ చేస్తారు కదా, ఈసారి నేనే ఓపెన్ చేస్తాను రా.
నేను ఓపెన్ చేస్తా.
నేను ఓపెన్ నేను ఓపెన్ చేస్తా.
ఇప్పుడు ఎలా రా వాడు వస్తే
తాగండిరా ఖుషిగా తాగండిరా, తాగుబోతున్నాయాల తాగండిరా రే. ఏంట్రా అది? ముందేంట్రా అంత పడేశారు?
పడిపోయింది మందే.
పడిపోయింది ముందా?
పెద్ద మాట అన్నాడు సరాడు.
ముందు తాగడం ఎంత కష్టమో మీకు తెలుసా?
చెప్పరా.
రే అనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక రాయనక రప్పనక దుమ్మనక దుప్పనక ముల్లనక ముంపనక పురుగనక కోడి కూత కుయ్యగానే నాగలెత్తి పొలం చేరి సాలు పెట్టి కొండ్రు వేసి దుక్కి దున్ను దుగాలేసి నీరు పెట్టి దమ్ము చేసి విత్తునాటి పైరు పెంచి పసుపులమ్మి వాడు పది ఈడు పది ఈడు పది కూడబెట్టి ముందు తేవాలని ఈడు వాడేస్తే నైంటీ ముందు తేవడానికి వైన్ షాప్ ముందుకెళ్ళి నైంటీ ముందు తెచ్చి వాడు చూస్తాడని ఈడు చూస్తాడని బిక్కు బిక్కు భయపడుతూ గ్లాసు వాటర్ బాటిల్ స్నాక్స్ అన్ని తెచ్చి మన ఊర్లో ఇంత ప్లేస్ ఉన్నా తాగడానికి ఏంటి ఒక్క గ్లాస్ మందు ఒక్క గ్లాస్ మందు తాగడానికి మన ఊరు నుండి ఆరు కిలోమీటర్ దూరం వచ్చి సిట్టింగ్ ప్లాన్ చేసి చుచ్చు పోసొస్తా ముందు పోయిందంటే ముందు పడేస్తారా?
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
ఈ సారీలకి నాకు అనవసరం రా, నా కంటికి కనపడదండి, కనపడితే మర్యాద ఉండదు. వెళ్ళిపోండి ఇక్కడి నుండి. మీతో కూర్చోాలని నేను ప్లాన్ చేశానే, నా చెప్పుతో నేను కొట్టుకోవాలరా.
నా చెప్పు తీసుకున్నాను నేను, చల్ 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 చల్లని కొట్టుకోవాలా?
అందరు సూపర్ అంటే సూపర్ చేశారండి. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. మందు గురించి సూపర్ చెప్పారండి. మీ స్కిట్ ఎలా ఉందో మన జడ్జి గారిని అడిగి తెలుసుకుందామా? mahesh గారు, మీకు ఎలా అనిపించింది?
కదిరి కింగ్స్, నిజంగానే మీరు కింగ్స్ అబ్బా. మీరు రాసుకున్న స్కిట్లో అన్ని పంచెస్ చాలా బాగా వెళ్ళినాయి. మీ నలుగురు ఫ్రెండ్స్ చాలా చాలా బాగా చేశారు. అలాగే మందు గురించి చెప్పావు చూసావా, మందుకు కూడా మాటలు వచ్చే నీ రూపంలో చెప్పేటేమో. చాలా చాలా బాగా నచ్చింది నా స్కిట్ అయితే, చాలా బాగా నవ్వుకున్నా, కడుపు నచ్చింది. సో మరొక స్క్రిప్ట్తో ఇంకా మమ్మల్ని నవ్విస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆల్ the best అండి.
టీమ్ లీడర్ గారు, మీరు ఏమైనా ఆడియన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే వెళ్ళి చెప్పేయండి.
అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చినటువంటి pulivendula mahesh అన్నకి, హేమంత్ రెడ్డి సార్కి మేము రుణపడి ఉంటాం. తర్వాత మా షెర్ఫు script writer, thank you so much, మంచి స్క్రిప్ట్ ఇచ్చినాడు. మన కదిరి కింగ్స్ comedy మీకు నచ్చితే like and share and subscribe and గంట మాత్రం చాలా బలంగా కొట్టండి, మర్చిపోదండి. Middle class comedy show. Thank you so much.
All the best for all.